ఈసారి వ్యవసాయం నేనే చేస్తా, వేరే లెవెల్ పంట దిగుబడి వస్తుంది, ఆ నమ్మకం నాకున్నది.
వ్యవసాయం చేస్తా.
హలో my kb riders, నేను గతంలోనే చెప్పిన ఈసారి వ్యవసాయం చేస్తున్నా అని, కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు కూడా నమ్మి ఉండరు. కానీ నేను ఎప్పుడో ఫిక్స్ అయినా అండ్ ఎప్పుడో ప్రీ ప్లానింగ్లో నడుస్తుండే వ్యవసాయం చేద్దాము అని. సో that day ఆస్కమ్ ఆ రోజు వచ్చేసింది. సో ఈరోజు మా పత్తి చేను ఇదే, నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే మా పత్తి చేను. అండ్ సో ఈరోజు ఇక్కడ పత్తి పెడుతున్నాం. And so finally kb riders ఈరోజు ఇన్ని డేస్ రైడింగ్ అండ్ ఎంఎస్సి స్టూడెంట్గానే ఉండే. సో ఈ రోజు నుంచి ఈ రోజుతోటి ఒక రెస్పాన్సిబుల్ రైతు కాబోతున్నాడు. Sai bro, how is your feeling? ఏమనుకుంటున్నావు, ఎట్లుంటుంది అంటున్నావు farming?
ఫీలింగ్ వెరీ ప్రౌడ్ అన్న. The back bone of India అని ఎందుకంటారో ఇదిగో ఫీల్డ్ దిగితే కానీ ఎవరికైనా తెలిసేది. ఫస్ట్ ఇదిగో ఇప్పుడు మా అన్న ఇప్పుడు అదే చేయబడుతుంది. అన్న సక్సెస్ అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను.
ఓకే, thank you తమ్ముడు. అండ్ నిజంగానే జై జవాన్ జై కిసాన్ అన్నారు, కానీ నేటి రోజులలో అందరూ మర్చిపోతున్నారు, అందరూ పైసలు వెనుక పరిగెడుతున్నారు. నిజమే, నేను తప్పు అన్నాను, కానీ పైసలే కాదు, నిజంగా ఒకప్పుడు రైతే రాజు అన్నారు, ఆ రాజులాగా ఉండేటోడు రైతు. కానీ నేటి రోజులు మాత్రం జాబ్లని, ఆ బిజినెస్ అని ఇంకేదో చేస్తున్నారు. కానీ ఒక రైతు కావడానికి, ఒక వ్యవసాయం చేయడానికి చాలా చిన్నగా ఆలోచిస్తున్నారు. సో సినిమాలలోనే ఒక రైతు అనేవాడు హీరో అవుతున్నాడు, కానీ నిజ జీవితంలో సొసైటీలో మాత్రం రైతు ఒక హీరో అవుతలేడు. అది ఎందుకో అది ఒకసారి మనం అంటే జనాలే ఆలోచించుకోవాలి, మనం ఆలోచించుకోవాలి. సో నా దృష్టిలో అయితే ఒకటి ఒకటి లంగ పని ఒక దొంగ పని కాకుండా ఏ పని చేసినా అది గొప్పదే. అందులో వ్యవసాయం అయితే చాలా గొప్పది. ఒకప్పుడు ఉద్యోగాన్ని కూడా తిరస్కరించి ఓ స్థాయిలో వ్యవసాయం చేసేవాళ్ళు, కానీ నేటి పరిస్థితులు అట్లా లేవు. కానీ నాకైతే చాలా ఇష్టం, ఎంత కష్టపడితే అంత కష్టపడవచ్చు, ఈరోజు చేస్తాను కూడా చేయవచ్చు, లేదంటే ఉండొచ్చు. సో నాకైతే అది చాలా నచ్చుతుంది వ్యవసాయంలో. సో స్వేచ్ఛతో కూడిన శ్రమ. సో నాకు ఇష్టం వచ్చినట్టు ఎంత వీలైతే అంత చేస్తా. సో మంచి దిగుబడిని వస్తుంది అనుకున్న ఫిగర్ సాధిస్తాం అనుకుంటున్నా. నాతో అయినంత కష్టపడతా. మళ్ళీ ఈ వ్యవసాయం మీద కూడా రీల్స్ అండ్ కంటెంట్ వస్తూనే ఉంటుంది. అండ్ తెర వెనకాల ఉండి మన నన్ను ప్రోత్సహించిన నా స్నేహితులు, ప్రేమికులు అందరికీ thank you so much. మళ్ళీ నెక్స్ట్ రీల్స్ కలుద్దాం.
ஆகாயம்.